లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. హుజురాబాద్ న్యూ ఉస్మాన్ సెట్ ఓల్డ్ ఉస్మాన్ సెట్ షాపింగ్ కాంప్లెక్స్ మున్సిపల్ tax మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయల చెక్కును కమిషనర్ కె సమ్మయ్యకు అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అందజేశారు. హుజురాబాద్ మంగళవారం రోజు సాయంత్రం జామే మజీద్ కార్యాలయంలో హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ కే సమ్మయ్య, మేనేజర్ భూపాల్ రెడ్డి, bus stand area incharge Shravan, హుజురాబాద్ జామే మజీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, సెక్రటరీ మహమ్మద్ మున్ను, జాయింట్ సెక్రెటరీ మహమ్మద్ ఇర్ఫాన్ సమక్షంలో ఈరోజు న్యూ ఉస్మాన్ సెట్ ఓల్డ్ స్మాల్ సెట్ షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించిన మున్సిపల్ ట్యాక్స్ మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు లక్షల అరవై ఐదు వేల మూడు ఎనభై ఈరోజు మున్సిపల్ కమిషనర్ కె సమ్మయ్య చేతికి జామే మజీద్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అందజేసినారు. ఈ సందర్భంగా హుజురాబాద్ మున్సిపల్ కార్యాలయం ఇంటి పన్ను షాపింగ్ కాంప్లెక్స్ ట్యాక్స్ కట్టించటంలో రాష్ట్రంలో మొదటి స్థానం రావడానికి కృషి చేసి హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ కె సమ్మయ్య సిబ్బందికి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తన తరఫు నుండి కమిషనర్ కె సమ్మయ్యకు శాలువాతో పుష్పగుచ్చముతో స్వీటు తినిపించి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కమిషనర్ కె సమ్మకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ కె సమ్మయ్య ఈ సందర్భంగా పత్రిక విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా ప్రజలకు అందరికీ మంచి ఒక అవకాశం కల్పించింది. ఎవరైనా ఇంటి పన్ను గానీ షాపు పన్ను గానీ చెల్లించినట్లయితే ఐదు శాతం డిస్కౌంట్ ఇచ్చినారని, కనుక హుజురాబాద్ పట్టణం ప్రజలందరూ వ్యాపారుస్తులు ప్రతి ఒక్క వ్యాపారానికి సంబంధించిన వ్యాపార దుకాణ దారుల యజమానులు కూడా ఇంటి యజమానులు కూడా వెంటనే మీ యొక్క ఇంటి షాప్ కు సంబంధించిన ట్యాక్స్ చెల్లించి ఫైవ్ పెర్సెంట్ డిస్కౌంట్ తీసుకోండి.
బాగుంటుందని తెలంగాణ ప్రభుత్వం మంచి అవకాశం కల్పించినారని కనుక ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీ వ్యాపారానికి సంబంధించిన దుకాణం గాని ఇంటి యజమానులు కూడా ఇంటి పన్ను కూడా మున్సిపల్ కార్యాలయంలో చెల్లించినట్లయితే మీకు ఐదు శాతం టాక్స్ డిస్కౌంట్ అవుతుందని కమిషనర్ కే సమ్మయ్య ప్రజలకు వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి పేరుపేరునా విజ్ఞప్తి చేసినారు.